ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగవ తేదీ నుండి నవంబర్ ముప్పైవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం బృహస్పతి మొదటి ఇంట్లో ఉండడం వల్ల స్నేహితులు మరియు కుటుంబ సభ్యులు మీ జీవితంపై అధికంగా దృష్టి పెడతారు. ఈ వారం మీరు డబ్బు యొక్క ప్రాముఖ్యతని అర్థం చేసుకున్నప్పటికీ డబ్బును విపరీతంగా ఖర్చు చేస్తారు. అలాగే ఈ వారం మీరు ఇంతకు ముందు చేసిన తప్పుల భారాన్ని ఈ వారంలో భరించాల్సి ఉంటుంది. ఇంకా ఈ వారం కుటుంబ సభ్యుల ఆర్థిక సహాయానికి అడగడానికి వచ్చినప్పుడు మీరు వారికి ఇవ్వడానికి మీ దగ్గర ఏమీ ఉండదు. దీనివల్ల మీ సంబంధాల్లో దూరం వస్తుంది. అలాగే ఈ వారం మీరు మీ కుటుంబం పట్ల ఉన్న బాధ్యతల్ని అర్థం చేసుకుంటారు మరియు కుటుంబ సభ్యుల అవసరాలకు ప్రాధాన్యతనిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మీరు వారి ఆనందం మరియు దుఃఖంలో భాగస్వామి కావడం మంచిది. తద్వారా మీరు వారి గురించి నిజంగా శ్రద్ధ వహిస్తున్నారని వారు భావిస్తారు మరియు మీ విషయాల్ని మీ ముందు ఉంచవచ్చు. ఇంకా ఈ వారం మీరు మీ కార్యాలయంలో ఉన్నతాధికారులతో మరియు సబార్డినేట్లతో మీ సంబంధాన్ని మెరుగుపరచగలుగుతారు. కార్యాలయంలో మీ ముందు ఉన్న అన్ని వివాదాల్ని తొలగించడం ద్వారా ఇది మీ ఇమేజ్ ని మెరుగుపరుస్తుంది. అలాగే భవిష్యత్తులో అవకాశాలను కూడా పెంచుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థులకి చాలా మంచిది, ఎందుకంటే మీ తల్లిదండ్రులకి మీ కృషితో సంతోషంగా ఉంటారు. ఫలితంగా మీరు వారి నుండి కొత్త పుస్తకం లేదా ల్యాప్టాప్ పొందే అవకాశం పొందగలుగుతారు. దీంతో మీరు మీ అధ్యయనాల్ని మునుపటి కంటే ఏకాగ్రతతో చేయగలుగుతారు. ఇంకా ఈ రాశి చక్రం యొక్క వివాహిత స్థానికులు ఈ వారం మంచి ఫలితాల్ని పొందుతారు. మీరిద్దరూ ప్రేమగా ఉంటారు మరియు ఒకరికొకరు మద్దతుగా ఉంటారు. అయితే మీ జీవిత భాగస్వామి యొక్క అర్ధరహితమైన చర్చకి మీరు స్పందించకపోతే ఈ సమయంలో మీరు చాలా కష్టాల నుండి బయటపడవచ్చు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై నాలుగు సార్లు ఓం శుక్రాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఎనిమిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.